ఆ రోజు వాళ్ళు అమాలేకీయుల మీద గెలవాలనంటే కర్ర ఇలా చాపటాన్ని బట్టి, ఇలా పెట్టటాన్ని బట్టి ఆ అమాలేకీయులు అంటే శత్రువుల మీద వారు జయించగలిగారు. శత్రువుల మీద వాళ్ళు జయించగలిగారు. ఈరోజు శత్రువు ఏమై ఉన్నది మన జీవితంలో? ఈరోజు శత్రువు ఏమై ఉన్నది చెప్పగలుగుతారా? మనతో గొడవ పెట్టుకున్న వాళ్ళు వారు మనకు శత్రువులు కారు. మనందరం దేవుని పిల్లలమే. మనతో మాట్లాడుకోకుండా ఉన్న వాళ్ళు మనకు శత్రువులు కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకేదో మోసం చేస్తే శత్రువులు కాదు వారు. మనకేదో అన్యాయం చేస్తే శత్రువులు కాదు. మరి ఎవరు శత్రువులు? దేవుణ్ణి మహిమపరచటానికి నీ శరీరంలో ఉన్న భాగం ఏదైతే అడ్డొస్తున్నదో అదే నీకు శత్రువు. ఈరోజు ఈ శత్రువు అనేటువంటి అవయవాన్ని గెలవాలి అని అంటే మనము మన హృదయంలో వాక్యాన్ని దాచుకోవాలి, వాక్యాన్ని ఉంచుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ రోజు అమాలేకీయులు అనేటువంటి శత్రువుల మీద మోషేతో పాటు ఉన్నటువంటి వారు జయించగలగాలి అని అంటే మోషే చేతిలో ఉన్నటువంటి కర్రని ఇలా దేవుడు చాపమన్నాడు. అలా చాపినంత కాలం చూడ, మాట చదువుదామా? చూడండి, నిర్గమకాండము 17వ అధ్యాయము 9వ వచనం నుంచి 11వ వచనం వరకు రాయబడిన మాట.
మోషే యెహోషువతో,
మోషే యెహోషువతో,
మన కొరకు మనుషులను ఏర్పరిచి,
మన కొరకు మనుషులను ఏర్పరిచి
వారిని తీసుకొని బయలు వెళ్ళి,
వారిని తీసుకొని బయలు వెళ్ళి
అమాలేకులతో యుద్ధము చేయుము.
ఎవరితో చేయమన్నాడు?
అమాలేకులు.
అమాలేకీయులతో యుద్ధము చేయుము.
రేపు నేను దేవుని కర్రను
రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలుచొని మోషే
చేత పట్టుకొని, ఆ కొండ శిఖరము మీద నిలిచి, మోషే తనతో చెప్పినట్లు చేసి,
తనతో చెప్పినట్లు చేసి
అమాలేకీయులతో యుద్ధమాడెను.
అమాలేకీయులతో యుద్ధమాడిను.
మోషే అహరోను
మోసే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి.
హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చెయ్యి
మోషే తన చేయి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి.
పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు
మోసే తన చేయి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి.
అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి,
మోసే చేతులు బరువెక్కగా వారు ఒక రాయిని తీసుకొని వచ్చి
అతడు దాని మీద కూర్చుండుటకై
అతడు దాని మీద కూర్చుండుటకై దానిని వేచిరి.
దానిని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ పక్కను అతని చేతులను ఆదుకొనగా
ఆ అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను మరొకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను.
అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ
అందుకు యెహోషువ
కత్తివాడి చేత అమాలేకు రాజును,
అమాలేకుల రాజును,
అతని జనులను గెలిచెను.
అతని జనులను గెలిచెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, మీ కుటుంబంలో ఏలుబడి చేస్తున్నటువంటి శత్రువులు, లేకపోతే మీ యొక్క అవయవంలో ఉన్నటువంటి, మీ శరీరంలో ఉన్నటువంటి అవయవాలు మిమ్మల్ని ఏలుబడి చేస్తున్న శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఏమాత్రం కూడా తొలగించుకోలేరట. మీ పక్షమున దైవజనుడు విజ్ఞాపన చేస్తూ ఉండాలి. మీ పక్షమున దైవజనుడు చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉండాలి. మీ పక్షమున దేవుడికి దైవజనుడు, దేవా ఈ స్థితిగతులను మార్చు ప్రభు అని ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉండాలి. అలా దైవజనుడు చేస్తూ ఉన్నప్పుడట మీ స్థితిగతులన్నీ మారిపోతాయట. దేవునికి మహిమ కలుగునుగాక.